ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్భక్తులారా, విష్ణు ప్రేమికులారా, ధనుర్మాసం మార్గశిర మాసంలో ఈ విశేషమైనటువంటి మాసంలో మనమంతా కూడా శ్రీ మహావిష్ణువును, గోదాదేవిని ఆరాధిస్తూ పాసురాలు గానం చేస్తూ ఉంటాం. గోదాదేవి నిత్యము తనలోని పరమాత్మకే నిత్య నైవేద్యాలు, షోడశోపచారాలు జరిపేదట. తన శరీరంలో ఉన్న మదన గోపాలునికే స్నానం చేయించేది. తన స్నానంతోనే తనలోని ఆత్మారామునికే నైవేద్యమిచ్చి మధుర పాసురాలతో నిద్రపుచ్చేది. తన శ్వాసనే విసనకర్రగా విసురుతూ ప్రేమతో ఆరాటంతో వేగంగా కొట్టుకునే తన గుండెలనే గుడిగంటలుగా చేసి మ్రోగించి తన ప్రాణ నిలయమైన దేహమే స్వామికి ఆలయమైన దేవాలయంగా దివ్య మధురభావ పరవశయై గోదాదేవి పరాకాష్ఠ పరాభక్తిలో చేరుకున్నారు. భగవద్భక్తులారా, గోదాదేవి ఆత్మ నివేదనా భక్తికి ప్రతీక. ఓం నమో భగవత్.